Hey guys, welcome back to my channel. So ఈరోజు మనం వంట వీడియో కార్యక్రమం వచ్చి ఉప్పు చేప టమాటా మనం తీసుకున్నాగా వండబోతే ఫీల్ అయిపోవు చేపలు, అందుకే మొదలు పెట్టాను అనమాట. అండ్ ఈజీ ప్రాసెస్ కూడా చెప్పేస్తా చూడండి. 7-8 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి చిన్న చిన్నగా. అండ్ 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు అనమాట, మీ కారం తగినట్టు. ఒక బాండి పెట్టి దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేయండి. ఇంకో దాంట్లో పెట్టండి. కొంతమంది దాంట్లోనే ఎంచుతాను కానీ కొంతమంది ఎంచరు అనమాట. నేను పిల్లలు కూడా తింటారు కదా, వాళ్ళకి ఇష్టం ఉండిద్దో లేదా అని ఇంకో కళాయి పెట్టి దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఫిష్ ముక్కలు అయితే కడుక్కోండి, మంచిగా శుభ్రంగా కడిగి దీంట్లో అయితే వేయించుకోండి అనమాట. మార్చకుండా వేయించుకోవాలి ఇవి అయితే. సో ఇవి సైడ్ డిష్లోకి దేనికైనా బాగుంటాయి, రోటి పచ్చళ్ళలో కానీ పప్పు చారు కానీ అండ్ పప్పు అలాగా బాగానే ఉంటాయి. వేయించుకొని ఉప్పు కారం వేసుకుంటే ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా ఉప్పు చేపల్లో. అండ్ ఇక్కడైతే టమాటా కూడా వేసాను, పసుపు ఉప్పు వేసాను. ఎప్పుడైనా సరే ఏ కర్రీ అయినా మనం ఉప్పు అయితే ముందు ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకొని సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. అండ్ మీకు ఇవి ఏ సైడ్ డిష్లో ఇష్టము, ఎలా వండుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళకి thank you so much మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. సో ఇక్కడ చూసారు కదా, రెడ్గా అయితే వేసుకున్నాను చేప ముక్కలు అయితే అన్నీ. అండ్ పక్కన ఇంకా మళ్ళీ వచ్చేసేపాటికి మూత పెట్టే కదా, టమాటా అయితే మంచిగా సాఫ్ట్గా మగ్గింది. కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ నీళ్ళు పోసాను అనమాట ఎసరు కోసం. అండ్ ఎక్కువ కాదు, ఎక్కువ వేస్తే బాగోదు. కారం అయితే వేసి మళ్ళీ మూత పెట్టాను, లైట్గా వాటర్ ఉన్నాయి కదా అని చెప్పి. అండ్ మళ్ళీ మంచిగా సాఫ్ట్ మగ్గాక శాన్వి వాళ్ళకి కొంచెం అయితే పక్క తీసాను, వాళ్ళకి ఇష్టం ఉండిద్దో లేదో తెలియాలి కదా ఫస్ట్ టైం పెట్టేటప్పుడు. వాళ్ళైతే ఫిష్ ముక్క అయితే విడిగా పెట్టాను వాళ్ళకి, ఉప్పు చేప ముక్క మంచిగానే తిన్నారు. అండ్ నెక్స్ట్ టైం కూడా వాళ్ళకి పెట్టొచ్చు అనమాట. సో వాళ్ళకి విడిగా కూర తీసి వేయించిన చేపలు అయితే ఉన్నాయి కదా, అవి కలిపేసి అయితే శుభ్రంగా తినేసాం, బాగానే వచ్చింది కర్రీ అయితే. అండ్ మన కూర నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, అలాగే షేర్ చేయండి. ఉంటాను మరి, thank you so much, bye bye.